My Khushi.
Hi friends, welcome to Swathi.
ఖుషి కూడా కనపడుతుంది, తాత కూడా కనపడతాడు. 20, 22, 23, 24, 25, 26.
అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. చూస్తున్నారు కదా, వీడియోస్ అనేది చాలా లేట్గా వస్తున్నాయండి. ఎందుకంటే కొద్దిగా వర్క్ ఉండడం వల్ల లేట్ అయితే చాలా లేట్ వస్తున్నాయి. ఇది వచ్చేసి వెంకటగిరిలో ఉన్న ఒక టూ క్లిప్స్ అయితే, అంటే రెండు వీడియోస్ అయితే అట్లే ఉండిపోయినాయి. ఇంకా దీటి నుంచి అయితే నేను వీడియోస్ అనేది కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ ఏమంటే కుష్కా అంటే కుష్కా రైస్ అయితే చేస్తున్నాను బాస్మతి బియ్యంతో పిన్ని వాళ్ళ ఇంట్లో. దీన్ని ఫుల్ వ్లాగ్ కూడా ఉంది అనమాట. అన్ని రెండు మూడు వ్లాగ్స్ అయితే ఉన్నాయి, దీని వెనకాల వెళ్ళి చూడండి. ఇది వచ్చేసి మటన్ కర్రీ అనమాట. జీరా అంటే కుష్కా మటన్ కర్రీ. ఇంకా పిన్ని వచ్చేసి ఇంట్లో మటను అంటే మటన్ అంటే ఆయాలు అంటారు కదా, లివరు ఇవన్నీ వేసి ఇక్కడ ఫ్రై అయితే చేస్తున్నా. అంటే చికెన్ లివర్ అనమాట, చికెన్ ఫ్రై మటన్ ఫ్రై అనమాట. ఇది గట్టిగా వేయించేసింది. ఇంకా మిరియాల రసము, ఆ తర్వాత వైట్ రైసు, ఆ తర్వాత అంటే కుష్కా రైస్ ఎవరైనా తినలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనేసి మిరియాల రసం అనమాట. ఇక్కడ ఏమంటే వెంకటగిరిలో పోలేరమ్మకు వచ్చేసి నట్టింట్లో పెట్టుకుంటారనమాట. ఈ వీడియో అనమాట ఇది. నట్టింట్లో పెట్టుకొని మనం చేసిన అంటే మటన్ కానీ చికెన్ కానీ మనం ఏమేమైతే చేస్తామో పోలేరమ్మ ముందర అయితే పెట్టి ఇలా అయితే పూజ చేసుకుంటాం. ఇక్కడ చూస్తున్నారు కదా మొలకలు. ఇంకా ఇట్లా కుండలో అయితే ఒక 1 వీక్ ముందే ఇట్లా మొలకలు అయితే ఈ పక్క ఒకటి ఆ పక్క ఒకటి కుండలో వేసి పెడతారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆ సైడ్లో ఉండేది వచ్చేసి సొంటన్నం అనమాట. వెంకటగిరిలో ఫేమస్ అని చెప్పచ్చు. జాతరలప్పుడు అందరూ అయితే చేసుకోరంట. అది కొంతమందికి అయితే కుదురుతుంది, కొందరికి అయితే కుదరదు అనేసి అన్నారు. మేము ఇంతకు ముందర ఇప్పుడు దగ్గర దగ్గర 4-5 టైమ్స్ అనమాట వెంకటగిరి జాతరకు వెళ్ళింది. ఆ 4-5 టైమ్స్ కూడా అవే సొంటన్నం చేసింది అనమాట. ఈసారి ఏమంటే పిన్ని వేసిందంట. అమ్మ అది నేను ఎప్పుడు తినలేదులేండి, అది కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్లో ఉంటుంది. అంటే పుల్లగా తీయగా ఉప్పు ఉప్పగా అట్లా ఉంటుంది అనమాట. ఏమో నాకు నచ్చదు, అందుకు నేను తినను. ఇంకా అమ్మ ఏమంటే ఈసారి ఇది బాగుంది సొంటన్నం అనేసి అనింది. ఇంకా ఇక్కడ అందరూ వచ్చేసి పోలేరమ్మకైతే ఏమంటే సాంబ్రాణి అయితే వేసేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి నేను ఆ ఉద్దిబళ్ళు వేస్తున్నాను అనమాట. ఉద్దిపప్పుతో ఉద్దిబళ్ళు అంటే మటన్ కర్రీలకు టేస్ట్ బాగుంటాయి అనేసి 1 కిలోను 2 కిలోస్ ఏమో వేసింది అనమాట పిన్ని. ఇక్కడైతే నేనైతే పొయ్యి మీద అయితే త్వర త్వరగా కాల్చేస్తున్నాను. ఇంకా బాబాయ్ వాళ్ళ ఫ్రెండ్స్ కొలీగ్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళందరూ అయితే వచ్చారనమాట. బంధువులు చాలామంది వచ్చారు. ఇంకా అందుకోసం అనేసి ఇక్కడైతే చేస్తున్నా. ఇక్కడ ఏమంటే ఖుషి నాకు హెల్ప్ చేస్తుంది అనమాట. నాకేం భయం అనమాట. నేను ఫస్ట్ ఎక్కువగా భయపడేది కరెంట్కి, నీళ్ళకి, వేడి వేడి నూనెకి అనమాట. ఈ మూడు అంటే చాలా భయం నాకు. ఎందుకంటే ఈ మూడు నుంచి కూడా తప్పించుకోలేము మనము. అంటే ఎంత ఇది వదిలిచ్చినా వదులుకోలేము అనమాట. ఇంకేమన్నా ఉన్నా కూడా అది జరుగుతుందంటే కొంచెం హుషారుగా పక్కకు రావచ్చు, కానీ వీటిలో ముందర మాత్రం అస్సలు ఇంపాసిబుల్ అనమాట. నాకు నీళ్ళు, పెద్ద పెద్ద బావిలు, చెరువులు చూస్తే కూడా అప్పుడే నాకు ఊపిరి ఆడినట్లు బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేస్తుంది అనమాట. అంత భయం నాకు. చన్నీళ్ళు అంటే పెద్ద పెద్ద బావిలు కానీ అట్లా. ఇక్కడేమంటే పోలేరమ్మని చూస్తున్నారు కదా, ఇక్కడేమంటే నట్టింట్లో ఇట్లయితే కూర్చొని పెడతారనమాట. ఇది వచ్చేసి థర్డ్ డేనో సెకండ్ డేనో అనుకుంటా. ఇంకా ఆ రోజు దీనికన్నా ముందు వీడియో క్లిప్లో ఇంటి ముందర అయితే పొట్టేలు అయితే కొట్టినారు కదా, ఇంకా దాన్ని కంటిన్యూ వ్లాగ్ అని చెప్పచ్చు. ఇక్కడేమంటే ఆ రోజు సాయంత్రంగా దుత్తలు అనమాట ఇవి. ఇక్కడేమంటే బియ్యం పిండితో దీపాలు పెట్టుకొని లోపల ఈ దుత్తలన్నీ ఎత్తుకొని వెళ్ళి పోలేరమ్మ చిన్న గుడి ఉందన్నమాట. నడిఊరులో చిన్న టెంపుల్ లాగా ఒకటి ఉంది. ఆ టెంపుల్ దగ్గరికి అయితే ఎత్తుకొని వెళ్ళి ఈ దుత్తలన్నీ పగలగొట్టేసేస్తారనమాట. దానికి తోడేమంటే ఇంకా అదే రోజే సాయంకాలమే పోలేరమ్మ జాతర అనమాట. ఇంక ఇట్లా పగలగొట్టేసి ఇంకా పోలేరమ్మ జాతరకైతే అయితే వెళ్ళిపోతాము. ఈ పోలేరమ్మ అదంతా కూడా నేను లాస్ట్ నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేసేస్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి చిన్న టెంపుల్ అనమాట. ఇక్కడే మామూలుగా బాబాయ్ వాళ్ళు ఆ కోడిని, ఆ తర్వాత ఎవరైనా టెంకాయ కొట్టుకురావాలన్నా అంతా ఇక్కడికి వస్తారు. మామూలు టైంలో అయితే వచ్చేసి ఇంకా పోలేరమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతారన్నమాట. ఇది నడి వీధిలో పోలేరమ్మ గుడి, చాలా బాగుంటుంది అనమాట. పోలేరమ్మ, వెంకటగిరి పోలేరమ్మ జాతర అనేది మేమైతే చాలా ఎక్కువ పోతూ ఉండేవాళ్ళం, మనం పోతూ ఉంటాము. 4, 5, ఫిఫ్త్ టైం అనమాట మేము పోలేరమ్మ జాతరకు వెళ్ళి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిన్ని అయితే పిల్లల దగ్గర అంతా ఒక్కొక్కరి దగ్గర వదిలే తీసుకొని ఇట్లా వెనక నుంచి ఆ దుత్తలు అనేది పగలవేస్తారనమాట. ఈసారి ఏమంటే విష్ణు, అక్కి ఇద్దరు లేరు, నా తమ్ముని పిల్లలు వీళ్ళు మాత్రమే ఉన్నారు. ఇంక ఇక్కడైతే దుత్తలు అయితే పగిలేసినారు. ఇక్కడ ఏమంటే పిన్ని వచ్చేసి దీపాలు అయితే పెడుతున్నాను. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, వీడియో కనుక నచ్చినట్లయితే please like and share, subscribe to my channel. Thank for watching. Take care. Bye. Next వీడియోలో అయితే మీతో కలుస్తానమాట. Bye bye.